అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో తుఫాన్, దూసుకొస్తున్న తుఫాన్, ఈ జిల్లాలకు తాజా హెచ్చరిక. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరో తుఫాన్ ముప్పు పొంచి ఉంది. బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం ఏర్పడింది. ఈ రోజు వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. రేపటికల్లా తమిళనాడు, శ్రీలంక తీరాల దిశగా రాబోతుందని అంచనా వేస్తున్నారు. ఫలితంగా ఇది తుఫాన్గా బలపడుతుందని భావిస్తున్నారు. రానున్న 4-5 రోజుల్లో కోస్తాతో పాటుగా పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. పొంచి ఉన్న తుఫాన్. సో నేటి నుంచి దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారింది. ఇది పశ్చిమ వాయువ్యంగా పయనిస్తుంది. దీంతో ఈ నెల 25 కల్లా దక్షిణ బంగాళాఖాతంలో ప్రవేశించి వాయుగుండంగా బలపడుతుందని వాతావరణ శాఖ అంచనా. ఇది 27 కల్లా తమిళనాడు, శ్రీలంక తీరాల దిశగా రాబోతుందని వెల్లడించింది. ఇది తుఫాన్గా బలపడుతుందని అంచనా వేస్తున్నారు. 4-5 రోజులు భారీ వర్షాలు. తాజా అంచనాల మేరకు తీవ్ర అల్పపీడనం 26 వరకు పశ్చిమంగా పయనించి తర్వాత బలపడి వాయుగుండంగా మారబోతుందని పేర్కొన్నారు. ఈ క్రమంలో ఉత్తర వాయువ్యంగా పయనించి 28వ తేదీ నాటికి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోకి ప్రవేశించనుంది. ఆ తర్వాత తీవ్ర అల్పపీడనంగా మారుతూ 30న రాత్రి కోస్తాంధ్రాలో తీరం దాటుతుందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ తీవ్ర అల్పపీడనం 25వ తేదీ కల్లా నైరుతి బంగాళాఖాతంలోకి ప్రవేశించి తర్వాత వాయువ్యంగా పయనించి 28వ తేదీ రాత్రికి పుదుచ్చేరి వద్ద తీరం దాటుతుందని పేర్కొన్నారు. తాజా అంచనాల మేరకు కోస్తాంధ్ర, రాయలసీమపై ఎక్కువ ప్రభావం ఉండబోతుంది. కోస్తా జిల్లాలపై ప్రభావం. వాయుగుండంగా బలపడిన తర్వాత 27 వరకు పశ్చిమ వాయువ్యంగా పయనించి మయన్మార్ వైపు వెళ్లబోతుందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ ప్రభావంతో నేటి నుంచి 3 రోజుల పాటు దక్షిణ కోస్తా, రాయలసీమలో పలు చోట్ల, ఉత్తర కోస్తాలో 1-2 చోట్ల వర్షాలు కురుస్తాయని పేర్కొంది. సో 27, 28 తేదీల్లో నెల్లూరు, ప్రకాశం జిల్లాలో, 29న విశాఖ, అనకాపల్లి, కాకినాడ, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అదేవిధంగా 30న కోస్తా రాయలసీమల్లో పలుచోట్ల వర్షాలు కురుస్తాయని వెల్లడించింది.